వాయి వరుసలు లేనటువంటి దరిద్ర మతం. ఇంకా పచ్చిగా చెప్పాలంటే తండ్రి కూతురుతో సంసారం.
బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరుతునేమో. ఆవేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి, యమదూతలట కోపముతో వచ్చి ప్రాణాలు పట్టుకెళ్ళిపోవడానికి చూస్తాడట. అప్పుడు అనుకుంటాడట, కపవాత పైత్యములు గప్పగా భ్రమచేత కంప, కపము, కంపము అంటే కపము ఉద్భవించి గొంతులోన నారాయణాయనుచు పిలుతునో నిన్ను పిలువజాలను, నాటికిప్పుడే నీ నామస్మరణ చేస్తానయ్యా. ఈ బ్రతికి ఈ కాళ్ళు చేతులు గొంతు అన్ని ఉన్నప్పుడే చేస్తానని ఆ భక్తుడు అంటున్నాడు. ప్రాణం పోతున్నప్పుడు మనం అనలేము. ఇప్పుడు అందరూ కూడా హరే రామ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మర్రి వలస గ్రామ పెద్దలకు పిల్లలకు చిన్న విన్నపం ఏంటంటే, మనం ప్రతి ఒక్కరికి కూడా కుంకుమ ఇస్తున్నాము. ఇది భద్రాద్రి నుండి అలాగే అయోధ్య నుండి వచ్చినటువంటి కుంకుమ, మీ దగ్గర ఉన్నటువంటి కుంకుమలో ఇది కలుపుకొని ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే కంకణాలు ఇస్తున్నారు, అవి కూడా ప్రతి ఒక్కరూ ధరించండి. ఈ కుంకుమ ఎందుకు ఇస్తున్నామంటే ప్రతి గ్రామంలో కుంకుమ చెరిపే మతాలు, భర్త ఉంటుండగా కుంకుమ లేకుండా బ్రతికే బతుకులు, అలాంటి కుటుంబాలు మన గ్రామంలో దరిద్రంగా తయారయ్యాయి. ఆ దరిద్రాన్ని తొలగించడానికి కోసం, ఆ కుంకుమ విలువ తెలియజేయడానికి కోసం ప్రతి ఒక్కరికి కుంకుమ ఇస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కుంకుమ లేని మతాల జోలికి వెళ్ళకండి. అది ఒక దరిద్రమైన మతం. ఎందుకంటున్నానంటే వాయి వరుసలు లేనటువంటి దరిద్ర మతం. ఇంకా పచ్చిగా చెప్పాలంటే తండ్రి కూతురుతో సంసారం, పిన్నితో సంసారం, వ్యభిచారమే ఆ బైబిల్ యొక్క మతం, బైబిల్ మతం. అలాంటి దరిద్ర మతానికి మన గ్రామంలో మీ ఎంతమంది ఉన్నారు ఈ గ్రామంలో తెలియదు, కానీ అలాంటి దరిద్రాన్ని జోలికి మనం వెళ్ళకూడదు. గ్రామాల్లోకి ఎవరైనా వచ్చినా తన్ని తరమండి, తప్పులేదు. మనకు హక్కు ఉంది, తన్ని తరిమి హక్కు మనకు ఉంది. ఎందుకు ఉంది అంటే మన దేశం, మన ప్రపంచం మొత్తం హిందువే. 2000 సంవత్సరాలైంది ఈ మతం వచ్చి, మన తాత వయసు ఈ మతం పుట్టి. అలాంటి మతం మన గ్రామంలోకి రానివ్వకూడదు. వచ్చారంటే మన తల్లి బొట్టు చెరిపేస్తారు, మన భార్య బొట్టు చెరిపేస్తారు, మన పిల్లలు బొట్టు చెరిపేస్తారు.
భర్త ఉంటుండగా నుదుటి బొట్టు జరిపే మతాలు అవి. మనకు ఆ దరిద్రాన్ని రానివ్వకుండా చూసుకునే బాధ్యత గ్రామంలో అందరి మీద ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ కుంకుమను ధరించండి. అలాంటి మతాన్ని మన గ్రామంలో రానివ్వకుండా ఊరు పెద్దలు అందరూ కూడా సహకరించి అలాంటి మతాన్ని రానివ్వకుండా ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్. అలాంటి కుటుంబాలు ఏమైనా ఉంటే రేపు మాపు వచ్చి కలుద్దాం, కలిసి వివరించి మాట్లాడదాం. జై శ్రీరామ్.
హరే రామ.